అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు, కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. కొన్ని విషయాలు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి ఈరోజు. ఇక మహిళల గురించి కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతికూల ఆలోచనల కారణంగా సంబంధానికి సంబంధించి ఆందోళన అయితే ఉంటాయి. ప్రకృతి యొక్క ఈ యొక్క పరిస్థితిని మీరు మార్చడానికి ప్రయత్నించకండి. మీరు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం గురించి మాత్రమే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈరోజు మీకు ఆదాయం కూడా మంచిగానే ఉంటుంది. సమయం ప్రకారము మీరు ఆహారాన్ని తీసుకోవాలి, మరి విశ్రాంతి కూడా తీసుకోవాలి. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. ఇక ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మరి ఈరోజు నడుము నొప్పి మరియు మెడ నొప్పి వంటి సమస్యలు ఎక్కువగా ఉండేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మహిళలకు ప్రత్యేకంగా రక్తహీనత వల్ల కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. వారు సమతుల ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. మరియు మరి ఎక్కువగా ఆహారంలో హిమోగ్లోబిన్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి. మరియు ఆహారంలో మీరు ఎక్కువగా మెంతులను చేర్చడం ద్వారా మీకు లాభదాయకంగా ఉంటుంది. సాయంత్రం పూట కొన్ని సమస్యలు వస్తాయి. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం. వ్యాపారం కొంతమందికి సాధారణమవుతుంది. ఉద్యోగాల్లో అధికారుల నుండి మరి ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాటలు పడాల్సి వస్తుంది. ఈరోజు మీరు ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు చాలా తెలివితేటలతోటి మాట్లాడాలి, ఆచితూచి వ్యవహరించాలి. అయితే పెద్దల ఆశీస్సులు తీసుకోవడం చాలా ముఖ్యం ఈరోజు. ఇక ఈరోజు మీరు పరిహారం కూడా చేయాల్సి వస్తుంది. పరిహారం కొరకు ఈ రాశి వారికి ఒక తమలపాకును ఉపయోగించాల్సి వస్తుంది. ఆ తమలపాకును తీసుకొని శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టిన తర్వాత సింధూరం తీసుకొని ఆ సింధూరంలో కొద్దిగా గంగాజలం కలపాలి. గంగాజలం ఒకవేళ అందుబాటులో లేనట్లయితే మరి రోజ్ వాటర్ తోటి తడిపిన తర్వాత తడిపినటువంటి సింధూరంతో తమలపాకు మీద ఒక సవ్యస్వస్తిక గుర్తు వేయాలి. ఆ తర్వాత మీరు వేలుతోటి కుడి చేతు ఉంగరం వేలుతోటి శ్రీమనే అక్షరము రాయాలి కుడివైపు. రాసిన తర్వాత 4 చుక్కలు వేసి తర్వాత మీరు కుడివైపు శ్రీమని రాస్తారు, ఎడమవైపు 2 నిలువు గీతలు వేయాలి. ఇలా చేయడం ద్వారా ఈ యొక్క పరిహారాన్ని అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించడం వల్ల మీకు ఖచ్చితంగా ధనలక్ష్మి యోగం అనేది జరుగుతుంది. మీకు మంచి అనే శుభాలు అనేవి కలగడం ప్రారంభమవుతాయి. ఇక మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగించబడతాయి. ఇక మీకు అంత శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.